Hi friends, welcome to my channel. ఇప్పుడే తినేసాము. మా పాప కొంచెం అన్నం తినలేదు, ఆమె కోసమని ఇది పచ్చి శనగల్ని వేపి ఫ్రై చేసి తినిపిస్తున్నాము.
మొలకలు వచ్చిన శనగలు అంటారు, పచ్చి శనగలు కాదు.
మొలకలు వచ్చే శనగలు అట, మొలకలు వచ్చిన శనగల్ని ఫ్రై చేసి తినిపిస్తున్నాము. చూడండి ఎట్లా ఏం తింటుందో. ఇవి శనగలు, మొలకొచ్చిన శనగల్ని కొంచెం కారము నూనెలో వేంపి కావాలంటే ఇది ఇట్లా చేస్తున్నాము. తింటుంది కొంచెం, అన్నం తినలేదు కాబట్టి కొంచెం ఇలా స్పైసీ ఉంటుందని తినిపిస్తున్నాం. మీకు ఎంతమందికి ఇష్టమో ఇలాంటివి తిన్నారా?
చలి ఉన్నప్పుడు ఇట్లా తింటే, నానబెట్టిన శనగలు ఇట్లా మొలకలు వచ్చినవి వేపుకొని తింటే టేస్ట్ వేరే ఉంటుంది, బాగుంటుంది.
అవును, బాగుంటాయి కదా.
అసలు ఫుడ్ కన్నా ఫస్ట్ ఇలా తినాలని అనిపిస్తుంది.
మా జ్యోతి ఏం చేస్తాం, రేపటికి దొండకాయ కట్ చేస్తుంది. రేపు దొండకాయ కర్రీ వండుతారట. దొండకాయ నీకు ఇష్టమా అన్న దొండకాయ?
చేసే రీతిలో వేస్తే ఏదైనా బాగుంటుంది, ఫ్రై చేస్తే బాగుంటుంది.
ఏమో నాకైతే ఇష్టం లేదు దొండకాయ. ఈ దొండకాయ కట్ చేస్తుంది ఇలా. ఆమెకు టైంపాస్ అయితే లేదు, ఏం చేయాలి, నిద్ర రావట్లేదు, అందుకే ఇలా కట్ చేస్తుంది.
రేపు మార్నింగ్ తొందరగా వెళ్ళిపోవచ్చు కదా డ్యూటీకి. సో
రేపు తొందర అయిపోతుందని డ్యూటీ టైంకి.
ఈరోజు అలసిపోయినా, బట్ అయినా నాకు నిద్ర రావట్లేదు, టెన్షన్స్.
ఈమెకు మొబైల్ ఇస్తేనే ఇది తింటుందట. చూడండి, మొబైల్ చూసుకుంటూ తింటుంది. ఇలా అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఎంత డైవర్ట్ చేద్దామనో కూడా డైవర్ట్ కావట్లేదు. అట్లుంది బాబా.
నేను ఇంట్లో లేకపోవడం వల్ల హనీకి మీరు మొబైల్ అలవాటు చేసి నువ్వు
సో నేను షాప్కి వెళ్ళడం మార్నింగ్ 7, 7:30కి షాప్కి వెళ్తా. మా భార్య మా జ్యోతి 9:30కి, మార్నింగ్ 9:30కి వెళ్తే ఈవినింగ్ 7:30 అట్లా 8కి వస్తుంది. నేను కూడా సేమ్ 7:30 8కి వస్తాను. మధ్యలో లంచ్ టైంలో 2 to 3 వరకు ఉంటా, 1 అవర్ ఉంటా. సో ఆమె మిస్ అవుతుంది మా సేమ్.
ఇద్దరం ఆల్మోస్ట్ సేమ్ కాబట్టి ఏంటంటే నువ్వు ఈవినింగ్ నేను వచ్చే టైంకి నువ్వు నన్ను పికప్ చేసుకోవడానికి షాప్ దగ్గరనే ఉంటావు. సో అదే టైంలో నీకు ఒకవేళ గిరాకీ వస్తే కనుక నువ్వు వెళ్ళిపోతావు. కాకపోతే హనీతో ఒక 1 అవర్ లంచ్ టైంలో ఉంటున్నావు అంతే.
సో అట్లా
నేను ఆ 1 అవర్ కూడా ఉండట్లేదు.
అంతే. మేము స్పెండ్ చేసి మా పాపతో స్పెండ్ చేసి చాలా తక్కువ మేమిద్దరం. సో ఆమె కొంచెం అలవాటు
అలవాటు అయిపోయింది.
కొంచెం అలవాటు అయిపోయి కొంచెం ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి కొంచెం ఏడవట్లేదు. కొంచెం ఫ్రెండ్స్ లేకపోతే ఇబ్బంది ఉండు మాకు.
ఫోన్ వల్ల కూడా
మాకు ఫ్రెండ్స్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా ఇబ్బంది పడుతుంది. నేను స్కూల్కి వెళ్ళాను, నేను స్కూల్కి వెళ్ళాను, మీతోనే వస్తానని మార్నింగ్. సరే.
మనం ఉంటే స్కూల్కి వెళ్తా అంటది, మనం లేకపోతే లోన్లీ ఫీల్ అయిపోయి ఏడుస్తుంది పాపం. మమ్మీ డాడీ వెళ్ళిపోతారు మళ్ళీ చీకటి అయినాక వస్తారని ఫీల్ అవుతుంది.
కొంచెం చూడాలి మరి ఎట్లయితే.
ఒకతే పాప కదా, ఇద్దరు ఉంటే అది వేరు. ఒకతే కాబట్టి దీనికి ఫ్రెండ్స్ అయినా ఎవరైనా మనమే. సో మనమే లేకపోయేసరికి అట్లా ఏడుస్తుంది.
ఇవాళ మీకు స్పెషల్ ఏంటి? థర్స్డే కదా, ఇవాళ థర్స్డే కదా, స్పెషల్ ఏంటి మీకు?
ఏంది లైవా అది?
కామెంట్ చేసి చెప్పండి. ఏంటి లైవ్ చూస్తారు కదా, వీడియో చూస్తారు కదా, స్పెషల్ ఏంటిదని.
లైవా? లైవ్.
సరే అండి, గుడ్ నైట్, బాయ్ అండి. మళ్ళీ రేపటికి ఒక వీడియో తీస్తాను, బ్లాగ్ తీస్తాను. Thank you so much అండి నా వీడియో చూస్తున్నందుకు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye bye.